ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత తేలికైన అద్భుతమైన ఉపాయం, మంగళవారం నాడు చేయవలసిన ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ ఉపాయం ఎందుకు చేయాలి? అధిక డబ్బు సంపాదించడానికి, రెండవది అప్పులు త్వరగా తీరడానికి, మూడవది మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరడానికి. ఇది మంగళవారం నాడు చేయవలసిన చాలా చిన్న ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఖచ్చితంగా అద్భుతమైన మార్పును చూస్తారు. ఈ ఉపాయం ఖర్చు లేని, అంటే మనకు ఖర్చు పెట్టవలసిన అవసరం లేని ఉపాయం. ఎవరైతే ఆకస్మిక ధనప్రాప్తి కలగాలి అనుకుంటున్నారో ఈ ఉపాయం చేయండి. ఖచ్చితంగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలిగే మార్గాలు తెలుస్తాయి. అలాగే అప్పుల నుండి బయటపడే మార్గాలు కూడా తెలుస్తాయి. కోరుకున్నంత డబ్బు సంపాదించడానికి మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోగలుగుతారు. ప్రకృతి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అలాగే మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నిరసన సమయంలో చేయవద్దు. ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం నుండి రాత్రి మీరు నిద్రపోయేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఉపాయానికి కావాల్సింది ఇలా ఒక వైట్ కలర్ పేపరు, అలాగే రెడ్ ఇంక్ ఉన్న పెన్ను. రెడ్ ఇంక్ ఉన్న పెన్ను కానీ మార్కర్ కానీ స్కెచ్ కానీ ఏదైనా సరే వాడవచ్చు. ఈ ఉపాయం ఎప్పుడు చేసినా సరే మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయండి. మీరు మీ దేవుడి గదిలో ఈ ఉపాయం చేయాలి. అంటే మాకు గది లేదు అనేవారు ఎక్కడైతే పూజ చేస్తారో ఆ ప్రదేశంలో ఇచ్చేయండి. మీరు ముందుగా ఈ పేపర్ తీసుకొని దానిపైన రెడ్ కలర్ పెన్తో మీ మనసులో ఏదైతే కోరిక, ఏదైనా ఒక కోరిక రాసుకోండి. సమ్ ఎక్స్ నేను ఇక్కడ రాశాను, ఇది కోరిక అనుకోండి. ఒక కోరిక రాసుకోండి. తర్వాత మీరు కోరిక కింద చిన్న యంత్రాన్ని రాసుకోండి. ఈ యంత్రం కూడా మీరు ఎలా దీంతోనే రాయాలి, నేను ఎలా చూపిస్తానో అలాగే చేయండి. ఏమాత్రం తేడా మాత్రం చేయమాకండి. ముందుగా మీరు బాక్సులు గీసుకోవాలి. 1, 2, 3, 4 ఇలా 4 బాక్సులు తీసుకోవాలి. ముందుగా పైన 9వ అంకె వేయాలి. తర్వాత 9 కింద బాక్సులో 11వ అంకె వేయాలి. తర్వాత పై దానిలో రెండో బాక్స్లో మూడో నెంబర్ వేయాలి. దీనిలో 8వ నెంబర్ వేయాలి. 9, 11, 3, 8. ఇది మీరు రెడ్ కలర్ పెన్తోనే చేయాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ కాగితాన్ని దేవుడి ముందు పెట్టి మీ మనసులో ఉన్న కోరిక త్వరగా నెరవేరాలని కోరుకోండి. ఇంతకుముందు చెప్పాను, డబ్బు కావాలని డబ్బు, కోరుకున్న ప్రతి కోరిక, మీకు అప్పులు త్వరగా తీరాలంటే అప్పులు త్వరగా తీరాలి, ఆకస్మిక ధనప్రాప్తి కలగాలంటే ఆకస్మిక ధనప్రాప్తి, ఏదైనా ఒకటి రాసుకోండి. ఇది రాసి మీరు ఏదైతే తయారు చేశారో దీనిని మీరు గుర్తుంచుకోండి. ఒక్క రోజంతా మంగళవారం నాడు చేస్తే మంగళవారం మొత్తం కూడా ఈ కాగితం మీ దేవుడి ముందే పెట్టుంచండి. రెండవ రోజు ఉదయం ఈ దేవుడి దగ్గర పెట్టిన కాగితాన్ని మీరు ఏదైనా పారే నీళ్ళలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి మట్టిలో పెట్టండి. అది మీ పెరల్లో ఉన్న కుండీలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా మీరు 5 మంగళవారాలు చేయాలి. 5 మంగళవారాలు ఈ ఉపాయాన్ని కంటిన్యూగా చేయాలి. మధ్యలో నెలసరి వచ్చిందనుకున్న ఆడవారికి ఆపేయండి, ఆపేసి నెక్స్ట్ మంగళవారం చేయండి. ఇలా యంత్రం తయారు చేయటం, కోరిక చెప్పుకోవడం, దీన్ని మట్టిలో పాతిపెట్టడం. ఇలా చేసిన మీరు అంటే ఎలా ఉంటుందంటే ఈ ఉపాయం చేసిన వారం రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైనది నమ్మకం, విశ్వాసం కలిగి ఉండటం. ఇది యంత్రం, ఇది కూడా మీరు రెడ్ కలర్ పెన్తోనే రాయాలి. రెడ్ పెన్ లేకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. 5 మంగళవారాలు ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం 100% వస్తుంది. మనం నమ్మకం లేకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కృష్ణాష్టమి ఈరోజు చాలా ఉపాయాలు చెప్పాను. మీరు నైట్ చేయవలసిన మంత్రాలు కూడా చెప్పాను. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఆ పరంధాముడి యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలాగే ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వీడియో డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే మిత్రులారా, మీ అందరి యొక్క కోరికలు ఆ శ్రీమన్నారాయణుడు కృష్ణ భగవానుడు ఈరోజు మనస్ఫూర్తిగా స్వామివారిని రాత్రి ఆరాధించండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుస్తాడు. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.